నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. మత్స్యకారుల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మత్స్య అభివృద్ధి బోర్డును ఏర్పాటు చేయాలని ముదిరాజులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ముదిరాజులు ర్యాలీగా వెళ్లి ఖిలా వరంగల్ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. మత్స్యకారుల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర మత్స్య అభివృద్ధి బోర్డును నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సంగరబోయిన ఉమేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఖిలా వరంగల్ తహసీల్దార్ నాగేశ్వరరావుకి వినతి పత్రం అందించారు. ఖిలా వరంగల్ పెట్రోల్ పంపు నుండి తహసీల్దార్ కార్యాలయానికి ముదిరాజు కులస్తులందరూ ర్యాలీ నిర్వహించారు. కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి రజనీకాంత్ మాట్లాడుతూ ముదిరాజులకు ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేసే చేప పిల్లలకు బదులు నగదు బదిలీ చేస్తే ముదిరాజులకు ఉపయోగకరంగా ఉంటుందని కోరారు. ముదిరాజ్ ఫైనాన్స్గా కమిషన్ ఏర్పాటు చేసి వై వెయ్యి కోట్ల నిధులను కేటాయించాలని డిమాండ్ చేశారు. చెరువులు, కుంటలపై ముదిరాజులకు సంపూర్ణ హక్కులు కేటాయించాలని, మంత్రివర్గ విస్తరణలో ముదిరాజులకు స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రణాళికలో మాటిచ్చినట్లు ముదిరాజులను బీసీ బి నుండి బీసీఏలోకి మార్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణ విధానపరమైన నిర్ణయం తీసుకుంటారనే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ముదిరాజ్ పిలుపు మేరకు ఈరోజు మన మండల ఆఫీస్ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్యశాఖ సొసైటీలందరికీ కూడా ఒక స్- ఒక నిధులు మంజూరు చేయాలి అనేది ఉద్దేశం. ఇంకోటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుండి ఆ, పోరాటం ఏంటంటే బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని, అదేవిధంగా ముదిరాజులకు చాలా వెనుకబడిపోయి ఉన్నారు. పండ్లు ఫలాలు అమ్ముకొని, ఆ, చేపలు పట్టి అమ్ముకొని ఆ, బ్రతికే పరిస్థితి. ఆ, ఆ భాగంలో కూడా చాలామంది వెనుకబడిపోయి నిరుద్యోగ వ్యవస్థలో కూరుకుపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు కల్ప కల్పించాలనంటే బీసీఏలోకి మారాలనేది మా ముఖ్య ఉద్దేశము.